Mukunda Jewellers grand opening July పదకొండున సోమాజిగూడలో first ever factory outlet.
Real estate వేధింపులు ఓ కొడుకుని ఇంటి నుంచి వెళ్లిపోయేలా చేస్తే వెళ్లిపోయిన కొడుకు కోసం తండ్రి గుండె ఆగేలా చేసింది. భూమి అమ్మాలని నిత్యం వేధింపులు, పోలీసుల కేసులు, అన్యాయంగా జైలుకు పంపడం, ఇవన్నీ భరించలేక లేఖ రాసి ఇంట్లో నుంచి వెళ్లిపోయాడో రైతు. కుమారుడు ఎక్కడికి వెళ్లాడో ఏమైపోయాడో తెలియక ఆ తండ్రి బెంగ పెట్టుకున్నాడు. రోజులు గడుస్తున్నా కుమారుడు తిరిగి రాకపోవడంతో గుండెపోటుతో మరణించాడు. మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపాలిటీ బౌరంపేట గ్రామానికి చెందిన వంపుగూడెం కృష్ణారెడ్డి సముద్రములకు ఇద్దరు కుమారులున్నారు, మాధవరెడ్డి, జైపాల్ రెడ్డి. వీరికి డి పోచంపల్లిలోని సర్వే నెంబర్ నూట ఎనభై ఎనిమిదిలో ఒకటి పాయింట్ ఒకటి మూడు ఎకరాల స్థలం ఉంది. ఆ పొలాన్ని మాధవరెడ్డి సాగు చేస్తున్నాడు. దాని మీదే ఆ కుటుంబం అంతా ఆధారపడి ఉంది. అందులోనూ తల్లిదండ్రుల నుంచి వచ్చిన స్థలం కావడంతో సెంటిమెంట్ గా మారింది. ఈ క్రమంలో వీరి స్థలం పక్కనే త్రిపుర ల్యాండ్ మార్క్ సంస్థ ఇతర రైతుల నుంచి స్థలాలను కొనుగోలు చేసి వెంచర్ను నిర్మిస్తోంది. చాలా మంది రైతులు ఆ సంస్థకు భూములు అమ్మేశారు. ఈ క్రమంలో పక్కనే ఉండే మాధవరెడ్డితో పాటు మరో రైతు సురేందర్ రెడ్డికి చెందిన భూములను సైతం అమ్మాలని వెంచర్ నిర్వాహకులు చెప్పారు. కానీ వీరిద్దరూ వారి భూములను అమ్మేందుకు ఒప్పుకోలేదు. దీంతో ఇరు వర్గాలకు గొడవలు జరిగాయి. రైతులు, సంస్థ సిబ్బంది ఇచ్చిన ఫిర్యాదుల మేరకు పరస్పర కేసులు నమోదు చేశారు పోలీసులు. కేసు పెట్టిన తర్వాత ఇద్దరు రైతులను పద్నాలుగు రోజులు రిమాండ్కు తరలించారు పోలీసులు. రిమాండ్ అనంతరం ఇంటికొచ్చిన మాధవరెడ్డి మనస్తాపానికి గురయ్యాడు. రియల్ ఎస్టేట్ వేధింపులు, పోలీసుల నుంచి కూడా సరైన సహాయం అందకపోవడంతో ఈ నెల ఎనిమిదవ తేదీన రాత్రి మాధవరెడ్డి దుండిగల్ సీఐ శంకరయ్య పేరిట లెటర్ రాసిపెట్టి ఇంట్లో నుంచి వెళ్లిపోయాడు. Tripura land mark M D Pasupuleti Sudhakar, corporator Mekala Venkatesham Vampugudem సభ్యులను తీసుకొచ్చి తనను మానసికంగా వేధిస్తున్నారని, తన భూమిని అమ్మాలని పిలిపించుకుని ఒత్తిడి చేస్తూ బూతులు తిట్టారని మాధవరెడ్డి పేర్కొన్నాడు. వారి వేధింపులు భరించలేకే ఇంట్లో నుంచి వెళ్లిపోతున్నాను. నా పిల్లల్ని కాపాడండి, పిల్లలు, అమ్మ, నాన్న, భార్య నన్ను క్షమించండి అంటూ లేఖ రాసి ఇంట్లో నుంచి వెళ్లిపోయాడు. ఈ విషయం తెలిసిన మాధవరెడ్డి తండ్రి కృష్ణారెడ్డి తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. కుమారుడు ఎక్కడికి వెళ్లాడో అంటూ నడవడానికి కష్టంగా ఉన్న ఊరంతా తిరిగాడు. కుమారుడిపై బెంగ పెట్టుకున్నాడు. మూడు రోజుల నుంచి బిడ్డ ఇంటికి రాకపోవడంతో గుండెపోటుతో మరణించాడు. ఇటు ఇంటి పెద్ద మృతి చెందడం, అటు కుటుంబాన్ని చూసుకుంటున్న మాధవరెడ్డి కనిపించకుండా పోవడంతో కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు కుటుంబ సభ్యులు. తండ్రి మృతి చెందాడన్న విషయం ఇంకా మాధవరెడ్డికి తెలియనేలేదు. ఆఖరి చూపుకు కూడా నోచుకోలేకపోయాడు. రియల్ ఎస్టేట్ వేధింపులు ఓ నిండు ప్రాణం తీశాయి. పోలీసుల తీరు, రియల్ ఎస్టేట్ సంస్థ నిర్వాహకుల తీరుపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.